Guntur జిల్లా కొత్తరెడ్డిపాలెంలో బాలికను హత్య చేసిన గ్యాస్ డెలివరీ బాయ్ నడిమి నాగరాజును అరెస్టు చేసినట్టు guntur ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు. జూలై పదిహేనున స్కూల్కు వెళ్తున్న బాలికను హత్య చేసి ఆధారాలు దొరకకుండా తప్పించుకుని తిరుగుతున్నట్టు పోలీసులు చెప్పారు. గతంలోనూ రజనీ అనే మహిళను గొంతు నులిమి హత్య చేసినట్టు వివరించారు. రాజమండ్రి స్పిన్నింగ్ మిల్లులో ఉన్నాడని సమాచారం మేరకు వెళ్లి అరెస్టు చేసినట్టు వెల్లడించారు.
ఈ నరమమ్మిడి నాగరాజుకి తర్వాత విక్టిమ్ అమ్మాయి ఎవరు ఉన్నారో వాళ్ళు మదర్కి ఇల్లీగల్ రిలేషన్షిప్ ఉంటాయి. ఇల్లీగల్ రిలేషన్షిప్ ఉన్న అమ్మాయితో పాటు ఇంకొక వ్యక్తికి సంబంధం ఉంది, దానికి విక్టిమ్ సపోర్ట్ చేస్తున్నారు అనే కోపంతో పాటు ఈ అమ్మాయిని చంపేయడం జరిగింది. యాక్చువల్లీ అది దీని వెనక ఉన్న రీజను. ఈ వ్యక్తి పైన ఆల్రెడీ రెండు వేల పన్నెండులో ఆల్రెడీ ఒక మర్డర్ కేసు ఉండడం ఉంది యాక్చువల్లీ ఇబ్రాహీంపట్నంలో. సో దాని తర్వాత అది ఆ కేసు అక్విటల్ అవ్వడం జరిగింది. అది రెండు వేల పద రెండు వేల పన్నెండు తర్వాత రెండు వేల పద్నాలుగు బయటకు వస్తారు. జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత పదహారు చీబ్రోలు వస్తారు. రెండు వేల పదహారులో చీబ్రోలుకి వస్తారు. చీబ్రోల్లో ఎనిమిది సంవత్సరంగా ఉంటారు.